మీకేం కావాలో అన్నీ అనుగ్రహించబడతాయి. ఏం అనుగ్రహించబడతాయి? ఈ రోజున మనిషిని పీడిస్తా ఉన్నది ప్రధానంగా ఆర్థిక సమస్య. ఆర్థిక సమస్యలు అనేక మందిని అప్పుల బంధకాలలో బంధించి మనుషుల యొక్క బ్రతుకులను చిన్నాభిన్నం చేస్తూ ఉన్నాయి. ఈ ఆర్థిక సమస్యల వల్ల ప్రేమ బంధాలు తెగిపోతూ ఉన్నాయి, అన్నదమ్ముల బంధాలు తెగిపోతూ ఉన్నాయి, తల్లి పిల్లల మధ్య సంబంధాలు తెగిపోతూ ఉన్నాయి. ఇవే కాదు, వీటితో పాటు శరీర సంబంధమైన రుగ్మతలు భార్యాభర్తలు విడిపోయేలాగా చేస్తూ ఉన్నాయి. ఒకరి మీద ఒకరికి ప్రేమ లేకుండా అసహ్యత పుట్టేలాగా చేస్తూ ఉన్నాయి. అశాంతితో బ్రతుకుతుంది ఈ ప్రపంచం. కొంతమందికి డబ్బు ఉంటుంది, కానీ బ్రతుకులో నెమ్మది లేదు, ప్రాణానికి భద్రత లేదు. ఎల్లప్పుడూ ప్రాణభయంతో అల్లాడుతూ బ్రతుకుతున్నారు. ఏ మనుషులకు ఉంది సమాధానం? ఆస్తులున్న వాడికి సమాధానం ఉందా అంటే లేదు. అప్పులున్న వాడికి సమాధానం ఉందా? లేదు. అనారోగ్యంతో బాధపడే వారికి సమాధానం ఉన్నదా? లేదు. ఎవరికి చూసినా అశాంతి, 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 అశాంతితో అల్లాడిపోతున్నారు ప్రజలు. అందుకే నా ప్రభు చెప్తున్నాడు, ఆయనకిష్టుడుగా నీవు ఉంటే ఈరోజు, ఆయనకిష్టురాలుగా నీవు ఉంటే ఈరోజే నా ప్రభువు నిన్ను సమాధానంతో నింపేస్తాడు. చప్పట కొట్టి దేవుని స్తుతిద్దాం గట్టిగా. సమాధానమే. ఈ సమాధానం లేకనే సమస్య. ఒకే ఇంటిలో ఉన్న భర్త భార్యతో మాట్లాడడు, భార్య భర్తతో మాట్లాడదు. అమ్మ వండి పెట్టే ఆహారం బిడ్డలు తింటున్నారు, కానీ తల్లితో మాట్లాడరు. వాళ్ళ బట్టలు ఉతుకుద్ది, వాళ్ళు తిన్న ఎంగిలి పళ్ళాలు కడుగుద్ది, వారు తినడానికి వంట వంట చేసి పెట్టుద్ది. పళ్ళాలు పళ్ళాలు తింటున్నారు పిల్లలు, కానీ అమ్మతో మాట్లాడరు. తండ్రి ప్రయాసపడి పగలనక రాత్రనక ఉదయాన వెళ్ళి రాత్రి వరకు కష్టపడి సంపాదించి వస్తూ వస్తూ సరుకులు తెచ్చి ఇంట్లో పెడితే ఆ స్వీట్లో, హాట్లో, ఫ్రూట్సో, రకరకాల తిను పదార్థాలు, ఆ తినే పదార్థాలు తీసుకొచ్చి పెడితే అందరూ తింటారు, కానీ ఆ ఇంట్లో ఆ యజమానుడితో మాట్లాడరు. గుండె అవిసిపోయేలాగా బాధపడతాడు. నేను వీళ్ళ కోసం తెచ్చిపెట్టడానికే తప్ప వీళ్ళతో నేను సంతోషంగా బ్రతకలేనా అని బల్ అల్లాడిపోతున్న పురుషులు చాలామంది ఉన్నారు. ఏమిటి దురవస్థనంటే వాళ్ళు అన్నింటినీ అన్నిటినీ ప్రేమిస్తున్నారు, అన్నీ అర్థం చేసుకుంటున్నారు, కానీ దేవుణ్ణి ప్రేమించలేకపోతూ ఉన్నారు. ఆయనకి ఇష్టలుగా ఉండడంలా మనుషులకు ఇష్టలుగా ఉండాలని చుట్టాలు వస్తే డబ్బులు లేకపోయినా అప్పు చేసి బట్టలు పెట్టి భోజనం పెట్టి సంతోషపెట్టి పంపించి కూర్చుని ఏం చేస్తాంలే మరి లేవు అప్పో సప్పో మరి వచ్చిన వాళ్ళని తృప్తిపరచాలిగా, అందుకని అప్పైనా తీసుకొచ్చి వాళ్ళకి బట్టలు పెట్టి భోజనం పెట్టి పంపించాం.
వాళ్ళకి బంగారం ఇచ్చి, బంగారం పెట్టి, భోజనం పెట్టి, బట్టలు పెట్టి పంపించాం. అప్పులే. మనుషులకు ఇష్టంగా ఉండడానికి మనుషులు ఎన్ని రకాల కష్టాలో పడుతున్నారు, కానీ దేవునికి ఇష్టలుగా ఉండటానికి నీతిగా బ్రతకలేకపోతున్నారు. అందుకనే దేవుడు అంటున్నాడు, ఇప్పటి వరకు ఒకవేళ నీవు ఎలాంటి పరిస్థితులలో ఉంటే, దేవునితో ఉండి కూడా దేవుని శక్తిని అర్థం చేసుకోలేకపోతే జీవితం కలవరాలతోనే ఉంటుంది. ఈవేళ ఇదే ప్రపంచమంతా ప్రభు చేత ఆశీర్వదించబడుతూ ఉన్నా ప్రార్థనకు వచ్చేవాళ్ళు ఇప్పటికీ కూడా నా జీవితంలో అద్భుతం చేస్తాడని నమ్మరు. అదే బాధ. దేవుడు కూడా ఏమంటున్నాడు? నీ నమ్మిక చొప్పున నీకు జరుగును అన్నాడు. నీకు నమ్మకం లేనప్పుడు ఏం జరుగుద్ది చెప్పు? నీకు నమ్మిక చొప్పునే కదా జరిగేది. ఒక వ్యక్తి రోగి అయిన వాడు యేసు దగ్గరకు వచ్చాడు. ప్రభువా నన్ను స్వస్థపరచమన్నాడు. నేను స్వస్థపరుస్తానని నువ్వు నమ్ముతున్నావా అన్నాడు. ఎస్, నేను నమ్ముతున్నా అన్నప్పుడు ప్రభు అంటాడు, నీ నమ్మిక చొప్పున నీకు జరుగునుగాక అన్నాడు. అంతే. ఆమేన్. దేవుని దగ్గరకు వచ్చేవారికి ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, నిశ్చయముగా సమాధానం కలుగుద్ది. ఆమేన్ చెప్దాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఒంగోలులో సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర. నెల్లూరులో సెప్టెంబర్ పదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం G P R grand mini bypass road, Muthukuru gate దగ్గర, నెల్లూరు. నంద్యాలలో సెప్టెంబర్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో సెప్టెంబర్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. Addada లో సెప్టెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. మాచర్లలో సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. గుంటూరులో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. విశాఖపట్నంలో సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Visakhapatnam. కాకినాడలో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా, డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా.